నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
కేజీబీలో మోడల్ స్కూల్స్లో 47 మందిని కడప జిల్లాలో అవుట్సోర్సింగ్ కింద, కాంట్రాక్ట్ కింద అపాయింట్ చేయడం జరిగింది. అదే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అపాయింట్ చేశారు. తెలుగుదేశం గవర్నమెంట్లోనే అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చినారు. స్వయంగా కలెక్టర్ గారే అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు లెటర్ స్వయంగా ఇచ్చినప్పటికీ ఇప్పటికి 9 నెలలు అయిపోయి 10వ నెల కూడా పూర్తి కావస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు జీతాలు ఇవ్వలేదు. కారణం ఏంటంటే అడిగితే మినిస్టర్ సవితా గారు సంతకం పెట్టలేదు, ఆమె ఇన్ఛార్జ్ మినిస్టర్ సంతకం పెడితేనే మీకు జీతాలు వస్తాయని చెప్తా ఉన్నారు. ఈ విషయంపై అనేక మార్లు కలెక్టర్కు, జాయింట్ కలెక్టర్కు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో మెంబరు, ఈ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా ఉత్తరం రాసినాను మినిస్టర్ గారికి, మినిస్టర్ గారితో ఫోన్లో మాట్లాడినాను, వెంటనే సంతకం పెడతారు అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. కానీ దానికి కూడా ఈరోజు ఏమాత్రము రెస్పాన్స్ లేదు. ఏమాత్రం దానికి దానికి సంబంధించినటువంటి మాకు ఫైలే రావడం లేదనేటువంటి పద్ధతుల్లో చెప్తా ఉన్నారు. ఈరోజు అనేక రోజులుగా తిరుగుతున్నప్పటికి కూడా వీరి పని మాత్రం చేయించుకుంటా ఉన్నారు. వీళ్ళ పనులు మాత్రం కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని వాకప్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా 10 నెలల జీతాలు పెండింగ్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యేల లెటర్లు తీసుకురండి అని చెప్పి ఏమో చెప్తా ఉన్నారు. ఆ రోజు అపాయింట్ చేసేటప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి సంబంధించినటువంటి వాళ్ళే కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళు అందరు కలిసి రికమెండ్ చేసి కొంతమందిని అపాయింట్ చేశారు. వారితో పాటు ఎగ్జామ్ రాసి మెరిట్ పైన అపాయింట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మెరిట్ పైన అపాయింట్ అయిన వాళ్లకు జీతాలు లేవు. రికమెండేషన్లతో తెలుగుదేశం పార్టీ నాయకుల రికమెండేషన్లతో వచ్చినటువంటి వారికి జీతాలు లేవు. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేల నుంచి లెటర్లు తీసుకురండి అని చెప్పినప్పటికీ కొంతమంది ఎమ్మెల్యేలు లెటర్లు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా ఖాతరు చేయడం లేదు మినిస్టర్ సబితా గారు. వెంటనే మినిస్టర్ సబితా గారు సంతకం చేసి వారి జీతాలు విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వీరికి జీతాలు ఇవ్వకపోవడం అనేది దుర్మార్గకరమైనటువంటిది. వెంటనే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు కలగజేసుకొని ఈ సబితా గారికి చెప్పి, ఇన్ఛార్జి మినిస్టర్, కడప జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ సబితా గారికి చెప్పి వెంటనే సంతకం చేయించి పెండింగ్లో ఉన్న 47 మందికి 10 నెలల జీతాలు వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నారా లోకేష్ గారు మినిస్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. కాబట్టి వెంటనే మినిస్టర్ కలగజేసుకోవాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.